Hello all, welcome to my channel. So ఇవాల్టి వీడియో ఏంటంటే రాయలసీమ special ragi sangati. Ragi sangati అంటే చాలామంది ఫేవరెట్ కూడా కదా. సో చాలా ఇష్టంగా కూడా తింటూ ఉంటారు. సో అది నేను చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో ఇప్పుడు ఒక గ్లాస్ చూపిస్తున్నాను కదా. సో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ రాగి పిండి, ఒక గ్లాస్ బియ్యం తీసుకొని ముందుగా కడిగి పెట్టుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసులు నీళ్లు తీసుకొని మనం ముందుగా మరగబెట్టుకోవాలా. సో బా వాటర్ బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యం ఉంటుంది కదా, ఆ బియ్యం వేసి బాగా ఉడకనివ్వాలి. అంటే అన్నం బాగా మెత్తబడాల, మెత్తబడేంత వరకు బాగా ఉడకనిచ్చుకోవాలి. సో ఇప్పుడు చూడండి బాగా మెత్తబడింది కదా, కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కల్లా బాగా ఉడికిపోతుంది. సో ఇలా మెత్తబడిన తర్వాత మనం ముందుగా రాగిపిండి తీసుకున్నాం కదా, ఆ రాగిపిండి వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనం కలబెట్టకుండా జస్ట్ మూత పెట్టేయండి. అంటే పిండి బాగా ఉడుకుతుంది. సో ఇలా మూత పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి తీసి బాగా కలుపుకోవాలా. అంటే మనం రాగి పిండి అన్నం బాగా అంతా మిక్స్ అయిపోవాలి, ఉండ లేకుండా కలపాలి. సో అట్లా బాగా కలుపుకున్న తర్వాత చాలా బాగా టేస్ట్ ఉంటుంది. చూస్తూ ఉండండి ఎలా వస్తుందో. సో చూడండి అలా మనం రెండు బాగా మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకునేసి ఒక ఫైవ్ మినిట్స్ పెడితే చాలు. కలిపిన తర్వాత మళ్ళీ ఎక్కువ పెట్టినా కూడా మాడిపోతుంది. సో మనం కలుపుకున్న తర్వాత ఇంక తీసుకొని మనకు రౌండ్ షేప్లో వేసుకొని తింటే చాలా, ఇట్లా తినడం కంటే రౌండ్ షేప్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో అట్లా వేడి మీదే రౌండ్గా చేసుకొని మనం ఇంకా దాంట్లోకి కాంబినేషన్ తెలుసుంటుంది కదా అందరికీ, నాన్ వెజ్ అయితే ఏదైనా సూపర్గా ఉంటుంది. చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఏదైనా బెస్ట్ కాంబినేషన్ రాగి సంగటిలోకి. సో ఆ రోజు మా ఇంట్లో ఏంటంటే చేపల పులుసు. సో అందుకని మేము స్పెషల్గా ఆ రోజు రాగి సంగటి చేసుకున్నాం. సో ఆ రోజు మా డిన్నరు రాగి సంగటి చేపల పులుసు చాలా టేస్టీగా ఎమ్మీగా కూడా ఉండింది. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.